ఫ్రెండ్స్ నా ఛానల్ కు స్వాగతం ఈ రోజు మేము రెండు వేల ఇరవై ఐదులో మహాశివరాత్రిని జరుపుకునేటప్పుడు మీ అందరితో నాతో పాటు తీసుకెళ్లడానికి నేను చాలా సంతోషిస్తున్నాను నేను చిన్నప్పటి నుండి ఈ రోజు గోకర్నాథ్ ఆలయాన్ని సందర్శిస్తున్నందున ఈ రోజు నా హృదయంలో చాలా ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది जटाकटाह सम्भ्रमभ्रमन्निलिम्पनिर्झरि विलोलविचवल्लरे विराजमान धग धग धगललाट ला पट्टपावक किशोरचन्द्रशेखरे रतिः प्रतिक्षणं ममा ఐనాథ్ ఆలయం ఒక అందమైన పర్వతం మీద ఉంది దాని చుట్టూ హైదరాబాద్ నగరం మధ్యలో కాంక్రీట్ అడవి మరియు అద్భుతమైన దృశ్యాలు ఉన్నాయి ఆలయానికి చేరుకోవడానికి క్యూ లైన్ లోని మెట్ల గుండా నడవాలి కానీ నగర ఎత్తైన శిఖరం యొక్క ఉత్కంఠ దృశ్యాలు మరియు మీరు పైకి చేరుకున్నప్పుడు మిమ్మల్ని చుట్టుముట్టే శాంతి మరియు ప్రశాంతత యొక్క భావం ఇది పూర్తిగా విలువైనది फुरा प्रभ कदम्ब कुकुम द्रव प्रलिप्त दिग्वतु मुखे मदांध सिंधु रफुतरी अनो विनोद मद्भुतम्बि भर्तुत भर्तरी सृजन प्रवृत्त शेष लेख शेखर प्रसून धूली धूर नीति दूसरांग्र पीठ भूजंग राज माल या निबद्ध जाट जूट कक्ष चिराय चाय तांच कोर बंधु शेखर మేము ఆలయానికి చేరుకున్నప్పుడు మంత్రాల యొక్క ఊదార్పు శ్లోకాలు మరియు ధూపం యొక్క తీపి సువాసన గాలిని నింపుతుంది ఈ ఆలయంలో గోకర్నాథ్ గా ఆరాధించే శివకు ప్రార్థన చేసి తమ భక్తిని అందిస్తున్న భక్తులతో వాతావరణం విద్యుత్తుగా ఉంటుంది भालपट्टिका धगद् धगद् धगजल धनञ्जयाहुति कृत प्रचण्ड पञ्चसायकी धराधरेन्द्र नन्दिनी कुचाग्रचित्रपत्रक प्रकल्पनेकशिल्पिनि त्रिलोचने रतिर्म तिर्ममा। नवीनमेघमण्डली निरुद्ध दुर्धरस्पुर कुहूनिशीतिनीतमः प्रबन्धबद्धकन्धरः निलिम्पनिर्झरिधरस्तनोतु कृत्तसुन्धुरः कलानिधानबन्धुरः श्रियं जगद्दुरन्धरः श्री మహాశివరాత్రి శివ భక్తులకు ఒక ముఖ్యమైన పండుగ మరియు ఇది విజిల్లో రాత్రంతా ఉపవాసం మరియు ఉండడం ద్వారా గమనించబడుతుంది ఈ పవిత్రమైన రాత్రి శివుడు సృష్టి సంరక్షణ మరియు విధ్వంసం యొక్క ఖగోళ నృత్యం చేస్తాడని నమ్ముతారు ఈ సమయంలో గాలిని నింపే శక్తి మరియు భక్తి నిజంగా స్పష్టంగా మరియు ఉత్తేజకరమైనవి మేము మా ప్రార్థనలను అందిస్తున్నప్పుడు మరియు గోకర్నాథ్ లాడ్ నుండి ఆశీర్వాదాలను కోరుకునేటప్పుడు మనకన్నా గొప్పదానికి లోతైన కృతజ్ఞత మరియు సంబంధాన్ని మనం అనుభవిస్తున్నాము ఈ ఆలయంలో మహాశివరాత్రిని జరుపుకునే అనుభవం నిజంగా వినయంగా మరియు రూపాంతరం చెందుతుంది ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మీరు నాతో పాటు రావడం మరియు గోకర్నాథ్ ఆలయంలో మహాశివరాత్రి యొక్క మాయాజాలం అనుభవించడం ఆనందించారని నేను ఆశిస్తున్నాను जय त्वत् भ्रविभ्रम भ्रमत्पुजङ्गमश्वस द्विर्ग्रमक्रमस्फुरकरालपाल मृदङ्गतुङ्गमङ्गल ध्वनिक्रम प्रवर्तितप्रचण्ड ताण्डवः शिवः दुषद्विचित्ततल्पयोर्भुजङ्गमौक्तिकस्रजोर्गरिष्ठरत्नलोषयोः सुहृद्विपक्षपक्षयो कृणारविन्दचक्षुषोः प्रजामहीमहेन्द्रयोः समप्रवृत्तिकः कदा सदाशिवं भजाम्यहम् कदा निलिम्बनिर्झरि निकुञ्जकोटरे वसन्विमुक्तदुर्मः सदा शिवः I'm okay.